Hi friends, welcome to my channel Anushiva. Friends, ఈరోజు నేను దొండకాయ పచ్చడి చేస్తాను ఫ్రెండ్స్. దాని మెజర్మెంట్ చెప్తా. 50 గ్రామ్స్ ఆయిల్ పోసుకోవాలి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, నేను 300 గ్రామ్స్కి ఒక 20 మిర్చి వేసుకుంటాను ఫ్రెండ్స్. కారం తక్కువ తినే వాళ్ళు 15 వేసుకోండి, మీకు కారం ఎక్కువనే తింటాం. దీన్ని ఫ్రై చేసుకుందాం మిర్చిని. ఫ్రెండ్స్, మిర్చి ఫ్రై అయినాయి. దీన్ని ఒక ప్లేట్లో తీసుకుందాం. దీంట్లో దొండకాయ వేసుకుందాం ఫ్రెండ్స్. ఫ్రై చేసుకుందాం. ఇలా ఫ్రై చేసుకుందాం ఫ్రెండ్స్. ఒక 10 మినిట్స్ 15 మినిట్స్ ఫ్రై చేసుకుందాం ఫ్రెండ్స్. దొండకాయ ఫ్రై అయింది. ఇది ఒక ప్లేట్లో తీసుకుంటా. ఫ్రెండ్స్, ఇందులోనే ఒక 150 గ్రామ్స్ టమాటా వేసుకుందాం ఫ్రెండ్స్. కొద్దిసేపు క్యాప్ పెట్టుకొని టమాటా ఉడకనిద్దాం ఒక 10 మినిట్స్. ఫ్రెండ్స్, టమాటా ఉడికింది ఫ్రెండ్స్. దీన్ని కొద్దిసేపు చల్లారబెట్టుకొని మిక్సీ పట్టుకుందాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఒక 2 ఎల్లిగడ్డలు, ఒక స్పూను జీరా, ఒక 2 స్పూన్స్ సాల్ట్ వేసుకోవాలి ఫ్రెండ్స్. దీంట్లో ఇప్పుడు మనం చల్లారబెట్టుకున్న మిర్చి ఉన్ను దొండకాయ వేసుకుందాం ఫ్రెండ్స్. మొత్తం దీన్ని మిక్సీ పట్టుకుందాం. పచ్చడి పోపు వేసుకుందాం. కొద్దిగా ఆయిల్ పోసుకొని ఆయిల్ ఇట్ అవ్వనిద్దాం ఫ్రెండ్స్. ఇందులో కొద్దిగా శనగపప్పు, కొద్దిగా మినపప్పు, జీరా, జీలకర్ర వేసుకుందాం ఫ్రెండ్స్ పోపుకి. ఇవి దూరగా ఫ్రై చేసుకుందాం. దీంట్లో ఒక 2 ఎండుమిర్చి, 2 రెమ్మలు కరివేపాకు వేసుకుందాం ఫ్రెండ్స్.
ఇందులో ఒక చిటికెడు పసుపు వేసుకుందాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, పోపు వేగింది, అందులో వేసుకుందాం ఫ్రెండ్స్. పోపు ఇందులో వేసుకుందాం ఫ్రెండ్స్. నేను చేసిన పచ్చడి మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, నేను ప్రతి ఒక్క వీడియో మెజర్మెంట్తో చెప్తాను ఫ్రెండ్స్. ఒకసారి నా ఛానల్లో చెక్ చేయండి ఫ్రెండ్స్. ప్లీజ్ సపోర్ట్ చేయండి కొత్త వాళ్ళను. మేము చేసిన శ్రమకు ఫలితం దక్కేటట్టు ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్.